نحن الأفارقة أولاد ماما أفريقيا.
مالك يا بشر مكرهنا؟
يا زول إحنا ماشيين لنا سيدنا ده يا صاحبي عشان نستمتع، عشان نستمتع.
أنا من دي ما قريتنا ذات بنفرح لشنو؟ أصلا دي ما قريتنا نفرح لشنو؟
عيش الدنيا يا زول، نعيش الدنيا يا زول، عيش يا ساي، عيش الدنيا دي الحياة فيها شنو؟
والله عندك اي موضوع،
استمتع يا زول، استمتع.
عندك اي موضوع؟
لا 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 يا زول، الدنيا ما كده يا زول، لازم تستمتع، تعيش العيشة.
دي ما قريتنا لك.
يا زول دي قريت خدنا يا زول، نسيبنا.
ఈ అవ్వ పండగ ముడ్డి గడ్డ అయింది. పోయి పోయి ఆడిపోరగాళ్ళు ఇయ్యాలనే వస్తారు పండుగకు. ఎవ కాలు అటేసిన నొప్పే ఇటేసిన నొప్పే. ఇవాళ ఎటు పెట్టి అబ్బో దాఖలు పోయి గడ్డంతా వలగొట్టుకోవాలి. ఎవరు రోయిళ్ళు అంత ఆగమాగమురు. ఒకడేమో ఎగురుతుండు, ఒకడేమో నూకుతుండు. ఈ యొక్క ఎగురుకుంటూ వచ్చి నా మీద పడగల నాకు గడ్డ వలుగుతుంది, అయితే పానం వెళ్ళిపోతుంది. నేను దూరంకి వెళ్ళి నడుస్తాం. అగో ఏం పుట్టిందిరా వీళ్ళకు, నేను ఎటు పోతే అటు ఎగురుతుర్రు, మళ్ళీ నా మీ మీదకి వస్తుర్రు. నాకు గడ్డ లేకపోతే ఇలా పని చెప్తుంది. కానీ అరే ఏం పుట్టిందిరా మీరు నాయనకా పడుతుర్రు?
ماله الزول ده الحاصل عليه شنو؟
آه ده ما اعرف عربي، تكلمت لك وساي.
لكن بالشاف زي المجنون، انت ذاتك ذاتك زيه كده.
رياكشنات ده
شوفوا على عامل كيف.
غيرنا ذاته.
لا والله ما بنفع أنا، ذاته مجنون.
అరే ఎవరురా మీరు? అక్కడ గడ్డలేరా నా నొప్పి నాకుంది పోవాలి. ఎవరురా మీరు ఏడుకొచ్చిర్రు?
మేము అక్క గురించి వచ్చినాం.
మేము మా అక్క బొలంతకి వచ్చినాం.
అవునరా బాయ్, నువ్వు మీ అక్కోళ్ళ ఇంటికి రా, మీ బావోళ్ళ ఇంటికి రా, మీ మామోళ్ళ ఇంటికి రా, నన్ను ఎందుకు ఆపుతురు? నా చుట్టూ ఎందుకు తిరుగుతుర్రా?
మేము మాకు లండికి వచ్చినాం.
మేము మాకు లంచ్కి వచ్చినాం.
అరే కరెక్టేరా బాయ్, అసలు మీది ఏ ఊరు, ఎందుకు వచ్చిర్రు?
మేము లంకు లండికి వచ్చినాం లండికి వచ్చినాం.
అరే మేము మాకు లంచ్కి వచ్చినాం వచ్చినాం.
అరే మళ్ళీ అదే అంటారు. అరే మీది ఏ ఊరు, ఎందుకు వచ్చిర్రు?
మేము మాకు లండికి వచ్చినాం.
మేము మాకు లంచ్కి వచ్చినాం.
ఏమో పిచ్చిలేసిందారా ఊకేదో చెప్తురు. కరెక్టేరా మరి న్యాయమని ఎందుకు పడుతుర్రు?
మేము మాకు రందికి వచ్చినాం.
అరే మేము మాకు లంచ్కి వచ్చినాం.
అరే నువ్వనే చెప్పురా నన్ను ఎందుకు ఆపిర్రు?
మేము మాకు లండికి వచ్చినాం.
అరే తెలంగాణ నువ్వనే చెప్పురా ఎందుకు వచ్చిర్రు, నన్ను ఎందుకు ఆపుతురు?
మేము మాకు లంచ్కి వచ్చినాం.
ఆహా, ఈ బాడుకోవాలకు ఎవడు ఈ ఒక్క మాట చెప్పి పంపించినట్టు, అందుకే ఊకే అదే అంటారు.
అరే భార్గవ్
అరే బాషో.
అరే మీ పని చెప్తా ఆగుర్రా. అరే మీరు మాట్లాడేది బూతురా, అట్లా అనొద్దు. ఎవ్వరు కనిపించినా బొమ్మరిది బాగున్నవారా అనాలి.
ఆ బొమ్మర్జీ బాగున్నా.
ఆ బాగున్నా బాగున్నా
అరే బొమ్మర్ది బాబు నవారా.
బాగున్నా బాగున్నా. పొర్రి ఇంటికి వర్రి.
బంబర్జీ బాగున్నా, బంబర్జీ బాగున్నా,
బంబర్జీ బాబు నవారా, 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 బంబర్జీ బాబు నవారా.
ఎవర్రా నీకు బొమ్మర్ది? నేను నీకు మోహన్ అవుతానరా, నువ్వేరా నాకు బొమ్మర్ది.
అరే బంబర్జీ బాగున్నా.
ఏం పుట్టిందిరా మీకు మళ్ళీ అట్నే అంటారు. మోల్రెస్ దొక్తా ఏమనుకుంటారు? ఎక్కడి నుంచి వచ్చిర్రా మీరు అసలు?
అరే బంబర్జీ బాబు నవారా.
అరే నా కోపం రానేయకురు చెప్తున్నా, మీతో కబడ్డీ ఆడుకుంటా. జరగరే.
అరే బంబర్కి బాగున్నా.
అరే బంబర్జీ బాబు నవారా. అరే బంబర్జీ బాబు నవారా.
బంబర్జీ బాగున్నా.
ఎవడ్రా మీకు బొమ్మరి? మా చెల్లెని మీరు చేసుకున్నా, మీ చెల్లెని నేను చేసుకున్నా.
అరే బంబర్జీ బాగున్నా.
అరే అమ్మ గిట్లూరేంద్ర అంత పిచ్చోళ్ళెక్క అంత నా తలకాయ తింటారు.
అరే బంబర్జీ బాబు నవారా, బంబర్జీ బాబు నవారా, బంబర్జీ బాబు నవారా.
అరే బంబర్కి బాగున్నా. అరే బంబర్కి బాగున్నా.
అరే బంబర్జీ బాబు నవారా,
బంబర్కి బాగున్నా.
బంబర్జీ బాబు నవారా, బంబర్జీ బాబు నవారా.
ఏయ్! ఏమైంది కదా సుతుల దారాలు అన్నట్టల్లో జుట్టును?
పెళ్ళి కాక ముందుకు ఇట్లా వేసుకుంటే ఏమనలేవు కదా, మరి ఇప్పుడు ఎందుకు అంటున్నావు?
అది కాదే అవ్వా,
హలో, నా పేరు అవ్వ కాదు, హవా.
బువ్వా అవ్వనో అవ్వనో ఏదో కాదే. పెళ్ళాక ముందు కంటే అప్పుడు మీ దగ్గర నడిచిపోయింది. పెళ్ళి అయిన తర్వాత నీకు తెలుగు పర్ఫెక్ట్గా నేర్పించి మన జుట్లు వేయించి మన చీర కట్టిస్తే మళ్ళీ నువ్వు అదే జుట్లు వేసుకుంటే ఎట్లా చెప్పు?
అవును మరి, ఇవాళ సంక్రాంతి పండుగ కాబట్టి వేసుకున్నా.
ఒసేయ్, సంక్రాంతి పండుగ అయితే మంచి చీర కట్టుకుంటారు, కట్టుకున్నాం అనుకో, మంచి గాజు వేసుకుంటారు, సరే అది కూడా వేసుకున్నాం అనుకో, మంచి చెప్పులు, చెప్పులు అంటే బయటికి పోతే వేసుకుంటావు కానీ ఇవన్నీ వేసుకుంటారు. కానీ నువ్వేందే బర్ల పగ్గాలు అన్నట్టు అలుకున్నావు జుట్టును.
ఇగో ఇవాళ ఎందుకు వేసుకున్నాను తెలుసా? మా దేశం నుండి మా తమ్ముళ్ళు వస్తురు, అందుకే మా స్టైల్ జుట్టేసుకున్నా.
ఒసేయ్, మీ తమ్ముళ్ళ ఊళ్ళే వాళ్ళని వాళ్ళు చూస్తే కొడతారే.
హా, మా తమ్ముళ్ళు మీ ఊరోళ్ళని ఓటపోతే చాలు.
అయినా నాకు చెప్పకుండా వాళ్ళు ఎందుకు పిలిపిస్తున్నావే? వాళ్ళు ఎందుకు వస్తుర్రు?
అయినా మా తమ్ముళ్ళు వస్తురా నీకు ఎందుకు చెప్పలేదో తెలుసా? ఈ సంక్రాంతి పండుగ రోజు నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
సర్ప్రైజా? పునియా సర్ప్రైజ్ అంటే నీకు ఇద్దరు చెల్లెలు ఉంటే వాళ్ళిద్దరు వస్తే మరదలు వస్తున్నారని నేను సర్ప్రైజ్గా ఫీల్ అయ్యేటోని. వాళ్ళని ఏం చేసుకుంటేనే ఇస్త్రీపేటలు వేసే బొగ్గులకి నల్లా ఉంటారు. ఏం చేసుకున్నా వాళ్ళను? నాకు చెప్పకుండా వాళ్ళు ఎందుకు పిలిపిస్తున్నావు? నేను నీకు చెప్పిన సర్ప్రైజ్ ఏమని?
ఓయ్, మా తమ్ముళ్ళు వస్తే నీకేమవుతుంది? ఏమో బాగానే ఫీల్ అవుతున్నావు.
ఓసి అవ్వా గట్ల కాదే అవ్వా,
అవ్వ కాదు హవా.
అవ్వా గట్ల కాదు అవ్వా. పెళ్ళైన కొత్తలా మా తమ్ముళ్ళు వస్తారు మా తమ్ముళ్ళు వస్తారు అంటే బామ్మర్ది లేదు కానీ ఇంటి దగ్గర నానిచ్చిన. ఏం చేసిర్రు? యాభై కిలోల బియ్యం పదిహేను రోజులు తిన్నారు. ఏమో బామ్మర్ది దగ్గర బీర్ తాగిద్దాం అనుకుంటే రోజు కాటన్ వీళ్ళు ఇద్దరు కలిసి తాగిర్రు. పోనీ తీసరే తాగితే తాగిరని తాళ్ళలో తీసుకు కళ్ళు తాపిస్తే కుండలు కుండలు లేపిర్రు. ఎవడు భరిస్తాడు వాళ్ళను? తాగుతావేందే? ఒక పని చేయి, మీ అయ్యకు ఫోన్ చేసి నాయన నాయన తమ్ముళ్ళకి వచ్చిర్రు పైసలు పంపి ఒక పదివేలు పైసలు పంపి.
ఏయ్, మా తమ్ముళ్ళకి ఆ మాత్రం పెట్టలేవా? అంత పీషానువా? ఆ మాత్రం దానికి నన్నెందుకు పెళ్ళి చేసుకున్నావు?
వస్తే పిచ్చిదానా, వాళ్ళకి ఆ మాత్రం కాదే, నా ఇంట్లో ఉన్నది మొత్తం ఉన్నకాడికి ఊడ్చిపెట్టా తెలుసా?
ఇప్పుడు కూడా పెట్టు,
అంటే ఇప్పుడు ఈ రెండు మూడు ఏళ్ళ సంపాదించి మొత్తం మీ తమ్ములో పెట్టాలా?
పెట్టి మళ్ళీ సంపాదించుకో.
ఏ వాళ్ళకు అటుకెళ్ళి అటే పంపి.
ఇగో మా తమ్ముళ్ళకి ఏమైనా తక్కువ చేసినా అనుకో, నేను కూడా వాళ్ళతో వెళ్ళిపోతా. నువ్వు ఈ గుడిసెలో కూర్చొని చెక్క భజన చేసుకో.
ఏయ్ ఈ బాడకవులు నా పానానికి పండుగలు ఎందుకు వస్తున్నారు? నిమ్మలంగా ఎవ్వరు లేదు, మా అక్కలను చుట్టాలు ఎవ్వరు లేదు, నా పిల్లలతో పండుగ చేసుకుందామని బాడకవులు వస్తారు. ఊళ్ళో ఏం విధ్వంసం సృష్టిస్తారో ఏమో పో.
బంబర్ది బాగున్నా, బంబర్ది బాబున బారా, బంబర్ది బాబున బారా,
బంబర్జీ బాగున్నా, బంబర్ది బాగున్నా, బంబర్ది బాగున్నా,
బంబర్ది బాబున.
బంబర్ది బాగున్నా.
అరే see our girl country. అరే our country girl.
బా సూపర్.
ఆ, ఈ బాడుకోలేని నన్నే చూస్తురు. ఏ ఊరు వాళ్ళు ఇది, ఎక్కడ సంత?
Hi.
వామ్మో, అమ్మో, వామ్మో.
Hey, stop, stop, stop. Hey, stop, stop, stop.
అన్న అన్న ఎవరు పట్టుకోయేటోళ్ళు వచ్చిర్రు అన్న. నన్ను చూసిన ఏమంటే ఊరికి వస్తురు అన్న.
పట్టుకోబెట్టులా ఏ ఊక
ఏమో అన్న, పట్టుకోయేటోళ్ళు వచ్చిర్రు, నన్ను చూసిన ఏమంటే ఊరికి వస్తే నాకు భయమై నీ దగ్గర ఊరికి వచ్చిన అన్న.
వీళ్ళేనా?
అవునా నీళ్ళే అన్న.
పోరి, వాళ్ళు పట్టుకునేటోళ్ళు కాదు, నన్ను గట్టిగా పట్టి పిండేటోళ్ళు.
అహోని అసలు
وصلنا وصلنا أخذنا
وصلنا أخذنا.
వసూలు? ఏయ్ ఏం వసూలు ఏం వసూలు చేస్తావు వాళ్ళ దగ్గర?
ఏహే అది వసూలు కాదు, మా భాషలా అరే తమ్ముళ్ళు వచ్చిరా అని అడుగుతున్నా.
వామ్మో,
తాలు తాలు అహోని తాలు.
లోపలికి తోలు తోలు పోయిగా.
అహోని తాలు.
وصلنا وصلنا.
خذنا كيف حالك؟
كيف حالك؟
అనకోయిసా.
అరే బంబర్ది బాబు నవారా, బంబర్ది బాబు నవారా,
బంబర్గి బాగున్నా బంబర్గి బాగున్నా
అన్నా మళ్ళీ బావలాయే.
ఓ ఓరి, నేనే వాళ్ళ బావను.
ఒరే బామ్మర్ది కాదురా బావా.
అరే బంబర్ది బాబు నవారా,
బంబర్గి బాగున్నా
చూసినావా మీ తమ్ములకి ఎంత ఎద్దు బలుపో? అరే బొమ్మర్దులారా, బావ కనిపించగానే కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిలో పోసుకోవాల్సింది పోయి బొమ్మలు బాగున్నవారా అంటారా?
ఏ
బావా బాగున్నావా?
బాబా బాగున్నా
బాబా బాబు నవా,
బావా
బాబా
బాబా
బాగున్నావా?
బాగున్నా.
బాబు నవా,
నవ్వుతుందిరా.
బాబా బాబు నవా.
ఏయ్, మీ తమ్ములు వచ్చిన సందర్భంగా చేసిన మురుకులు పూరీలను తీసి దాచిపెట్టు. వారం రోజులు నా ఇంట్లో నాన్ వెజ్ కట్టు, ఉపవాసం ఉంటున్నా నేను. అర్థమవుతుందా? ఏంది చూస్తున్నావు? ఏయ్ కడుక్కోపరి, కాళ్ళు కడుక్కోపరి. అరే కొంచెం దూరం ఉండుర్రి. కాదురా, మీరు ఫ్లైట్లో వచ్చిన పడవలు వెనుకొచ్చిర్రా దొంగలు లెక్క.
అంటే కోపం కానీ పండుగ రోజు నల్ల బట్టలు వేసుకుంటే అవసరమా?
మీ తమ్ముళ్ళు ఏ కలరే?
నల్ల కలరు.
మరి వాళ్ళకి మ్యాచ్ కావద్దా?
అరే ఆపురా. సరే చేసుకో.
పెండు తాగురి.
అక్క పెరుపాల
అక్క పరపాల ఉపాల
పంది పాలరా తాగురు తీర్రి, బర్రె పాలు ఆపాలు తీసుకో, పంది పాలు
అయినా తాకుతా అయినా తాకుతా.
తాగుర్రా, అయినా తాగుతారు. మీరు కుక్క పాలతో షాయి పెట్టేసినా తాగుతారా? తాగుర్రి. అబ్బో, అందుకే నా దగ్గరికి వచ్చారు. తాగు, ఇష్టపెడితే అది కూడా తాగుతారు.
బాబా يا చికెన్.
రేపు మతన్ రేపు మతన్.
మజాక్ చేస్తున్నావు?
ఇవి బాగా తెలుసురా, వేరే పదాలు అయితే రావు. ఇవాళ చికెన్ రేపు మటనా, ఎల్లుండి ఏందిరా మరి?
ఆ بعد بكره ناكل سمك، بعد بكره ناكل سمك.
ఏమంటాడేంది ఆడు?
ఇవాళ చికెన్ రేపు మటన్ అన్నారు కదా, ఎల్లుండి చేపలు తీసుకురా అంటుండు మా తమ్ముడు.
అందుకే వచ్చినా ఇడికి మీరు నవ్వుతారేంది? నువ్వు నవ్వుతావేంది? అబ్బా దేవుడా.
ఇగో మా తమ్ముళ్ళు చెప్పినట్టు ఇవాళ చికెను రేపు మటను ఎల్లుండి చేపలు కొర్ర మట్టలు తీసుకురా, బతికున్నాయి సరేనా?
నేను వీళ్ళు వస్తారు అనగానే చికెన్ తీసుకొచ్చి పని చేసిన, నేను కూడా కడుపు కట్టుకుంటున్నా. ఇలా శాఖలు రేపు మటన్ ఎల్లుండి అదే అంటున్నా. ఏ నేను తీసుకురాను.
అరే రాక రాక మా తమ్ముళ్ళు రెండు సంవత్సరాలకు వస్తే గట్ల చేస్తాడు నువ్వు.
ఉషయ్, మనది సంసారం అనుకుంటున్నావా చేపల దుకాణం అనుకుంటున్నావా? వీనికి చికెన్ కావాలంటే ఒక కోళ్ళ ఫారమే కావాలి.
నవ్వకురా, వీడికి మటన్ పెట్టాలంటే ఒక మేకల మండి కావాలి.
మండే
ఆ మండేరా. ఇక వీళ్ళిద్దరికి చేపలు పెట్టాలంటే ఒక పది చేపల చెరువులే కావాలి.
తీసుకురా తీసుకురా.
తీసుకురా అని చెప్తున్నా, పైసలు ఎవడిస్తాడు?
నువ్వు సంపాదించినవి ఉన్నాయి కదా.
ఉన్నాయి.
గీ బాడుకోలేంది అనిల్ అన్నోళ్ళ ఇంటికాడరు. అవునే అన్న, గీ బాడుకోలేంది మీ ఇంటికాడుర్రు, పొద్దు నుంచి ఇటే తిరుగుతుర్రు.
ఏయ్ వాళ్ళు మా తమ్ముళ్ళు బాడుకాలు గిడుకోవాలి అంటున్నావు.
అవునరా మా బొమ్మర్దులు ఏం చేసిర్రా? నిన్నేమన్నా అన్నా ఏంది?
అవునన్నా అన్నారు. నేను పొద్దుల తోవంటి పోతుంటే బొమ్మర్ది బాగున్నావా బొమ్మర్ది బాగున్నావా అని ఒకటే తిరగన్నారు ఈ బద్మాసులు నన్ను.
ఏందిరా నిన్ను కూడా అట్నే అన్నారా? ఊరంతనా? రే మీ అవ్వ లేని పంచాలు పెట్టుకొచ్చిర్రు గారా. ఇప్పుడు ఎవడో ఇంటి మీదకి వచ్చి ఏమేమంటారో ఏందో. ఏయ్ ముందుగా వాళ్ళని దాచిపెట్టిపోయే. ఈ అవ్వ చికెన్ మటన్ మొత్తం ఇంట్లోకే తీసుకొస్తా కానీ ఎవరైనా వస్తే వాళ్ళు మా ఇంటికి వచ్చారు కాదు ఎవరో అని చెప్పు. దాచిపెట్టే ఇంట్లో కూర్రా తీసుకొస్తా, ఇంట్లో కూర్రి పొర్రా
పారా తమ్మి దా
అవచ్చా కాసు.
తాలో తాలో.
అమ్మో ఈ సంక్రాంతి భోగి కనుమ అమ్మ లాస్ట్కి ఏమవుతుందేమో పో.